పాటు చైతన్యవంతమైన గడ్డ ఇది. అనేకమైన పోరాటాలకి, కమ్యూనిస్టుల వీరోచిత పోరాటాలకి కమ్యూనిస్ట్ గడ్డ ఇది, KHAMMAM గడ్డ. ఈ జిల్లాలో అడుగుపెట్టడం పట్ల మీకు ఎలా ఉంది ఫీలింగ్?
చాలా బాగుంది సార్. KHAMMAM నుంచి చాలా ఫ్రెండ్స్ ఉన్నారు, కళాకారుల గుమ్మం కూడా అంటారు. చాలా మంది ప్రభాకర్ అన్న కానివ్వండి, మా విజయ్ అన్ని కానివ్వండి, మొత్తం ఖమ్మమే. వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర ఉండడం, వాళ్ళతో టైం స్పెండ్ చేయడం జరుగుతుంది. Have a special connection. చాలా షూటింగ్స్ కూడా చేశాను ఇక్కడ. ఆడవాళ్ళు మీకు జోహార్లు అనే షో ఇక్కడ చాలా చాలా 100 ఎపిసోడ్ల కంటే పైగా ఇక్కడ షూట్ చేస్తాం ఇక్కడ ఉన్న లేడీస్ తో. సో చాలా క్లోజ్ అనుబంధం అండి KHAMMAM తో.
ఈ రోజు నిజంగా పెద్ద పెద్ద వైద్య నిపుణులంతా కూడా, పీడియాట్రిక్ అట్లాగే వివిధ రంగాలకు చెందిన వైద్య నిపుణులంతా కూడా మీతో కలిసి వాక్ చేస్తా ఉన్నారు ప్రీ మారథాన్ లో. నిజంగా ఇంతమంది డాక్టర్లు కలిసి రావడం అంటే నిజంగా ఇది గొప్ప విషయం. ఎందుకంటే చిన్న పిల్లల్ని కాపాడుకోవడం కోసం మనం వేసేటువంటి ప్రతి అడుగు పేరెంట్స్ కు చేరాలి, అవగాహన కల్పించాలి అనే ఒక ఉద్దేశంతో చేస్తామన్నా మనం. నిజంగా ఇది ఇంకా ప్రజల్లో ఎలాంటి అవగాహన ఇంకా ఇంకా వినూత్నంగా ఇంకే ఏ విధంగా తీసుకొని పోతే బాగుంటుందని మీరు భావిస్తా ఉన్నారు మీరు?
అంటే డాక్టర్స్ కాబట్టి the most educated part of the society doctors కాబట్టి వాళ్ళు ఏది చెప్పినా మన మంచికే ఒక అవేర్నెస్ క్రియేట్ చేస్తారు. అండ్ దాంట్లో నేను సపోర్ట్, నేను ఏదో అంటే నా వల్ల కొంతమందికి తెలుస్తుందనే ఉద్దేశంతో. అండ్ డాక్టర్స్ ఏది చెప్పినా పాటించాలని నేను నమ్ముతానండి. ఎందుకంటే I believe నా ఫ్యామిలీ డాక్టర్స్ కానివ్వండి నేను ఫాలో అవుతాను. అందుకే ఒక హెల్తీ లైఫ్ స్టైల్ ని లీడ్ చేస్తున్నాను. So I believe whatever doctors మనం పాటిస్తే జీవితం చాలా హ్యాపీగా ఉంటుంది.
ఓకే, దీన్ని KHAMMAM లో నిజంగా అంకుర హాస్పిటల్స్ అట్లాగే ఆయు ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ కార్యక్రమంలో మీరు పాల్గొనడం కూడా చాలా మంది డాక్టర్లంతా కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. మీతో కలిసి నడవటం వాళ్ళందరూ హ్యాపీగా ఫీల్ అవుతా ఉన్నారు. నిజంగా యాంకర్ రవి గారు మాతో పాటు పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషం అని చెప్పి అంకుర ఫౌండేషన్ అట్లాగే మన అంకుర హాస్పిటల్స్ అట్లాగే డాక్టర్లంతా కూడా చెప్తా ఉన్నారు. మీకే అందరూ మిమ్మల్ని మంచిగా స్వాగతం పలికారు. వాళ్ళందరూ ప్రేమాభిమానులు మీకు ఎలా అనిపిస్తుంది?
దీనికోసమే కదా సార్ కష్టపడేది. ఏదన్నా ఒక రోజు ఇలా వీళ్ళందరూ ఆ రెస్పెక్ట్ అలా కన్సిడర్ చేస్తున్నారంటే కష్టపడిన దానికి ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అదే జరుగుతుంది. Very happy to be here again.
ఇది KHAMMAM లో ప్రస్తుతం 5K marathon ఏదైతే ఉందో, మన ప్రీ మారథాన్ ఏదైతే ఉందో, నిజంగా ఎందుకంటే KHAMMAM లో కాదు సమాజంలోనే ఎక్కడా కూడా ఎవరికి కూడా ఇబ్బంది కాకుండా పిల్లల్ని ఖచ్చితంగా ప్రీ మెచ్యూర్డ్ బేబీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కాపాడుకోవడం కోసం మనందరం కలిసి అడిగేయాలని చెప్పి తెలియజేస్తున్నారు. ఇది ప్రస్తుతం 5K walk సంబంధించిన అంశం. మళ్ళీ కలుద్దాం మనం.